నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to top news of the day. హైదరాబాద్లోని సఫిల్గూడలో కట్టమైసమ్మ ఆలయంలో అపవిత్రత ఘటన చోటు చేసుకుంది. ఓ ముస్లిం యువకుడు ఆలయం ఎదుట మల విసర్జన చేశారు. ఈ ఘటనకు సంబంధించిన కర్ణాటకకు చెందిన అల్తాఫ్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటనపై బీజేపీతో పాటు పలు హిందూ సంఘాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ నిరసనకు కూడా దిగాయి. ఆలయంలో అపవిత్రతకు పాల్పడ్డాడనే ఆరోపణలపై పోలీసులు కేసును నమోదు చేశారు. ఆ యువకుడిని వెంటనే దర్యాప్తులోకి తీసుకున్నారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారకుండా ఉండేందుకు ఆలయ పరిసరాలు భద్రతను కట్టుదిట్టం చేశారు. ప్రజలు శాంతి భద్రతను పాటించాలని పోలీసులు విజ్ఞప్తి చేశారు. ఈ విషయంలో బీజేపీ నేతలు అలాగే హిందూ వర్గాలు ఆ యువకుడికి కఠిన శిక్ష పడాలని డిమాండ్ చేస్తున్నారు. బీహార్ ప్రజలకు మమతా బెనర్జీ అంటే దీది. ఇది ఆమె పిఆర్ సృష్టించిన బిరుదు కాదు, ప్రజలు అభిమానంతో ఇచ్చిన పేరు. అధికారం వచ్చిన తర్వాత కూడా ఆమె తీరులో మార్పు అనేది లేదు. అందుకే బెంగాల్ ప్రజలు ఆమెని తమ ఇంటి మనిషిలాగా భావిస్తారు. 3 సార్లు ముఖ్యమంత్రిగా ఎన్నికై హ్యాట్రిక్ సాధించిన మమతా బెనర్జీ జీవన శైలి మారలేదు. అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజల మధ్య ఉండడం ఆమె ప్రత్యేకత. ముఖ్యమంత్రి అంటే ప్యాలెస్లకే పరిమితం కావాల్సిన అవసరం లేదని ఆమె నిరూపించారు. దేశంలో ధనవంతులైన సీఎంలు పెరిగిన వేళ మమతా బెనర్జీ మాత్రం ఇప్పటికీ కాళీఘాట్లోని పాత ఇంట్లోనే నివసిస్తూ సాధారణ చీర, హవాయి చెప్పులతో సామాన్య జీవితాన్ని గడుపుతున్నారు. అవసరమైతే సీఎం హోదాను పక్కన పెట్టి కార్యకర్తల రోడ్డుపైకి వచ్చి పోరాటం చేయడమే ఆమె నైజం. ఈడీ దాడుల విషయంలో కూడా వెనుకడుగు వేయకుండా స్వయంగా రంగంలోకి దిగి ఆమె ప్రశ్నించిన తీరు ధైర్యానికి నిదర్శనం. ప్రజల కోసం పోరాడే నేతలకే దీర్ఘకాలిక భవిష్యత్తు ఉంటుందన్నదానికి మమతా బెనర్జీ ప్రత్యేక ఉదాహరణగా నిలుస్తున్నారు. జాగృతి ట్రాప్లో బీఆర్ఎస్ సోషల్ మీడియా. భారత్ రాష్ట్ర సమితి సోషల్ మీడియా టీం జాగృతి ట్రాప్లో పడుతుందన్నట్లుగా రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. కవితను లక్ష్యంగా చేసుకొని బీఆర్ఎస్ సోషల్ మీడియా విభాగాలు ఏకపక్షంగా దాడులు చేయగా ప్రతిస్పందనగా తెలంగాణ జాగృతి సోషల్ మీడియా బృందాలు ఎదురుదాడికి దిగాయి. ఈ సోషల్ మీడియా యుద్ధం ఇప్పటికీ పరాకాష్ఠకు చేరింది. బీఆర్ఎస్ సోషల్ మీడియా చేస్తున్న అతివాద విమర్శలు కవితకు రాజకీయంగా మేలు చేసేలా మారుతున్నాయని విశ్లేషకులు అంటున్నారు. వ్యక్తిగత దూషణలు, కుటుంబంపై అనుచిత వ్యాఖ్యలు సామాన్య ప్రజల్లో కవిత పట్ల సానుభూతిని పెంచుతున్నాయి. ఒక ఆడబిడ్డపై ఇట్లా దాడి చేయాలా అన్న భావన సమాజంలో బలపడుతుంది.
నేడు సిబిఐ ముందుకు TVK chief Vijay. TVK party chief Vijay ఇవాళ ఢిల్లీలో సిబిఐ ముందు హాజరు కానున్నారు. కరూర్ తొక్కిసలాట ఘటనపై విచారణకు హాజరు కావాలని ఆయనకు సిబిఐ 6 రోజుల క్రితం నోటీసులు జారీ చేసింది. గత ఏడాది సెప్టెంబర్లో కరూర్ ర్యాలీలో 41 మంది ప్రాణాలు కోల్పోవడంపై సుప్రీంకోర్టు సిబిఐ దర్యాప్తుకు ఆదేశించింది. మరోవైపు ఇవాళ విజయ్ని అరెస్ట్ చేసే అవకాశం ఉందని సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. వెనెజులా అధ్యక్షుణ్ణి నేనే అంటూ ట్రంప్ సంచలన ప్రకటన చేశారు. వెనెజులా తాత్కాలిక అధ్యక్షుణ్ణి తానేనంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంచలన ప్రకటన చేశారు. ఈ విషయం సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్రూత్ ద్వారా ఆయన పోస్ట్ చేశారు. మదురో అరెస్ట్ తర్వాత వెనెజులా తాత్కాలిక అధ్యక్షుడిగా డెల్సీని ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే ఆ దేశంపై పూర్తి ఆధిపత్యం కోసం చూస్తున్న ట్రంప్ ఏకంగా అధ్యక్షుణ్ణి తానేనంటూ ఈ ఫోటోను పోస్ట్ చేశారు.